ఈ రోజు కాదు, మనం దాదాపు 3 సంవత్సరాల పైన నుండి చెబుతూనే ఉన్నాం, వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతిపక్షాలు టార్గెట్ చేయాలి అంటే వాళ్ళు మొదట టార్గెట్ చేయాల్సింది మహిళల ఓటు బ్యాంకును. కారణం ఏంటి అంటే మహిళా సాధికారత సాధించే దిశగా జగన్మోహన్ రెడ్డి గారు చాలా బలమైన పునాదులు వేస్తూ ఉన్నారు. ప్రతిదీ కూడా మహిళల పేరు మీదనే. ఆయన బలంగా నమ్మింది ఏంటి అంటే మహిళ బాగుంటే కుటుంబం బాగుంటే సమాజం బాగుంటుంది, రాష్ట్రం దేశం బాగుంటుందని చెప్పి బలంగా నమ్ముతూ ఉన్నారు. కాబట్టి మహిళా సాధికారత సాధించే దిశగానే ప్రతి నిర్ణయాన్ని ప్రకటిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి బలమైన ఓటు బ్యాంకు మహిళల రూపంలోనే ఉంది. సో వచ్చే ఎన్నికల్లో తన మీద పై చేయి సాధించాలి అంటే మహిళలను ఆకర్షించగలగాలి. సో తెలుగుదేశం పార్టీ లేదా ఏ పార్టీ అయినా ఈ కూటమైనా మహిళల టార్గెట్గానే నెక్స్ట్ హామీలు, ప్రామిస్లు, మేనిఫెస్టోలు ఉండబోతూ ఉన్నాయి. ప్రతి సందర్భంలో మనం ఇదే మాట చెబుతూ వస్తూనే ఉన్నాం. ఇదే ముమ్మాటికి నిజం. తాజాగా ఈరోజు విజయవాడ నోవాటెల్ హోటల్లో జరిగిన టీడీపీ జనసేన సమన్వయ కమిటీ భేటీలో కూడా ప్రధానంగా దీని చుట్టూనే చర్చ జరిగింది. ఇటు అచ్చెన్నాయుడు, పయ్యావుల కేశవ్, వీళ్ళు టీడీపీలో కీలక నాయకులు, అటు నాదెండ్ల మనోహర్ జనసేనలో కీలక నాయకులు సమావేశమై 2 తీర్మానాలు ఆమోదించారు. ఒకటి, టీడీపీ జనసేన పొత్తును స్వాగతించినటువంటి 2 పార్టీల కేడర్కు అభినందనలు చెబుతూ ఒక తీర్మానం, 2 మీడియా మీద దాడిని ఖండించుకుంటూ రెండో తీర్మానాన్ని ఆమోదించారు. నెక్స్ట్ వచ్చే ఎన్నికల్లో వాలంటీర్లను ఏ విధంగా కట్టడి చేయాలి అనే దాని చుట్టూ కూడా చర్చించారట. నెక్స్ట్ వీళ్ళు ప్రధానంగా తీసుకున్న నిర్ణయం ఏంటి అంటే ఈ నెల 28వ తేదీన తాడేపల్లిగూడెంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇద్దరూ పాల్గొనే విధంగా ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. 28వ తేదీన వాళ్ళు చెప్పింది ఏంటి అంటే 6 లక్షల మందితో ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయబోతున్నాము అని చెప్పారు. ఏం మరి ఇప్పుడు మనం శ్రీకాకుళం దగ్గర, అదే విజయనగరం దగ్గర నారా లోకేష్ ముగింపు పాదయాత్రకు 10 లక్షల మంది వస్తారు అన్నారు. కనీసం 50,000 మంది అన్నా వచ్చారో లేదో అనే అనుమానాలు కలిగాయి అప్పుడు చాలామందికి. అసలు జనమే లేరు. నాయకుల ఫ్రస్ట్రేషన్, వాళ్ళు ఎంత అసహనంతో రగిలిపోయారో వేదిక మీద మనం చూసాం. దానికి తోడు బాలకృష్ణ స్పీచ్ ఒకటి. సో వీక్షకులు కూడా పాపం పిచ్చెక్కిపోయి ఉంటుంది వాళ్ళకి. పోనీయండి, ఇప్పుడు ఈ తాడేపల్లిగూడెం సభలో 6 లక్షల మందితోటి ఒక భారీ బహిరంగ సభ ప్లాన్ చేస్తున్నారట. సో అటు జగన్మోహన్ రెడ్డి గారి సిద్ధం సభలు రీసౌండ్ ఇస్తూ ఉన్నాయి కాబట్టి మనం కూడా ఆ స్థాయిలోనే సభ జరపాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టున్నారు వీళ్ళు. మనం కూడా ఆ సభ జగన్మోహన్ రెడ్డి గారి స్థాయిలోనే జరపాలి అని. తప్పేం లేదు, ఏ రాజకీయ పార్టీ అయినా వాళ్ళ బలాన్ని చూపించాలనుకుంటారు. అయితే ఇందులో పవన్ కళ్యాణ్, చంద్రబాబు ఇద్దరు నాయకులు హాజరయ్యే ఈ భారీ బహిరంగ సభ వేదిక మీద నుండి మహిళల టార్గెట్గా డ్వాక్రా రుణాల మాఫీని ప్రకటించబోతూ ఉన్నారు. వీళ్ళు డ్వాక్రా రుణాల మాఫీని ప్రకటించబోతూ ఉన్నారు. ఆ ఒక్క అస్త్రం మహిళలు మన వైపు రావడానికి కారణమవుతుంది అని చెప్పి వాళ్ళు చెబుతూ ఉన్నారు. అందరికీ గుర్తుండే ఉంది, 2014లో కూడా బంగారు ఎవరు తీసుకొచ్చుకోకండి, మన ప్రభుత్వం రాగానే బంగారు మీ బంగారు మీరు తెచ్చేసుకోండి, మేము డబ్బులు కడతామని చెప్పారు. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు చాలా సభల్లో. ఏ బంగారు ఎవరు బంగారు ఏంటికి వచ్చిందో మనకైతే తెలియదు. కానీ నెక్స్ట్ డ్వాక్రా రుణమాఫీ అప్పుడు చెప్పారు, ఎవరికి ఎంత అయిందో తెలియదు, మరి ఆ రుణమాఫీ పొందిన వాళ్ళు చెప్పాలి. ఈసారి కూడా మహిళల టార్గెట్గానే ఇటువంటి హామీలు అయితే ఉండబోతూ ఉన్నాయి. మరి సరే, వీళ్ళు నేను ఈరోజు మధ్యాహ్నమే చెప్పినట్లు వీళ్ళు మేనిఫెస్టోలో ప్రజలకు హామీ ఇవ్వడము కాదు, కానీ ప్రజలను నమ్మించడం ఎలా అనేది వీళ్ళ ముందున్నటువంటి ప్రధానమైన టాస్క్. సో ఇప్పుడు వీళ్ళు ప్రకటన చేసిన తర్వాత ఇక మహిళలను నమ్మించే విధంగా సినిమాటిక్ ప్రచారం కూడా చేయాలి, సినిమా స్టైల్లో ప్రచారం చేయాలి, ప్రతి ఒక్క మహిళ దగ్గరకు కూడా మన హామీ వెళ్ళాలి అని చెప్పి కూడా నిర్ణయం తీసుకున్నారట. సో సరే చూద్దాం. మొత్తం మీద అయితే డ్వాక్రా రుణాల మాఫీ ప్రకటన చేయబోతూ ఉన్నారు. మరి ఎంత చేస్తారు, ఏం చేస్తారు, ఈ అన్ని విషయాలు మాట్లాడుకుందాం మళ్ళీ.